Hi friends, welcome to our channel. అమ్మ అవని, నిన్ను నేను ఇంటి నుంచి బయటకు గెంటేసినప్పటికీ కూడా నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకుండా నా కూతురు జీవితం కాపాడడం కోసం చివరాఖరికి నీ జీవితాన్ని త్యాగం చేశావు. ఇంతకాలం నీ మంచితనాన్ని నేను తెలుసుకోలేకపోయానమ్మా, పెద్ద మనసుతో నన్ను క్షమిస్తావు కదూ అని చెప్పేసి పార్వతి అయితే అవనికి క్షమాపణ కోరుతూ ఉంటుంది. పల్లవిని ఇంటి నుంచి బయటకు గెంటేయటానికి నిర్ణయం తీసుకుంటుంది. మరి ఇంతకీ పార్వతీలో ఇంత మార్పు రావడానికి గల కారణం ఏంటి? ఇంట్లో ఎటువంటి సంగతులు జరిగాయి? పల్లవి నిజస్వరూపం ఏ రకంగా బయటపడింది? ఇవన్నీ తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అవని అయితే బాధపడుతూ ఉంటుంది. రేపు తెల్లారితే నా ఆడబడుచు నిశ్చయ తాంబూలాలు జరుగుతున్నాయి, కానీ ఏ ఒక్కరూ నాకు చెప్పలేదు అని అంటూ ఉంటే నీ ఇంటికి నువ్వు వెళ్ళటానికి నీకు ఒకరు చెప్పడం ఏంటమ్మా అని చెప్పేసి స్వరాజ్యం అయితే అంటూ ఉంటుంది. మరోపక్క ఎంగేజ్మెంట్కి అంతా కూడా రెడీ చేసుకుంటారు కదా, ఇక పెళ్లి కొడుకు తాలూకా వాళ్ళు కూడా రానే వచ్చేస్తారు. ఇక ఇంటి దగ్గరికి రాగానే వాళ్ళందరూ కూడా బయటకు రాగానే రండి రండి నమస్కారం లోపలికి రండి అని అనగానే అదేంటది, ఒకరి ఇంటికి వచ్చే ముందు కాలు కడుక్కోవటం మాకు అలవాటు అని చెప్పేసి పెళ్లి కొడుకు వాళ్ళు కాలు కడుక్కుంటారు. అప్పుడే అర్థమవుతుంది వీళ్ళకి ఇంత పట్టింపులు ఉన్నాయా అని చెప్పేసి. ఇక లోపలికైతే వస్తారు. లోపలికి వచ్చి కూర్చున్న తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు, మీ కుటుంబంలో ఎవరేంటి అన్నది మీరు పరిచయం చేస్తేనే కదా మాకు తెలుస్తుంది, పరిచయం చేయండి అని అనగానే సరే అయితే ఇతడు నా పెద్ద కొడుకు అక్షయ్ అని చెప్పేసి అంటూ ఉండగా వాళ్ళు అక్షయ్ అంటున్నారు, కానీ మీ అక్షయ్ గారి పక్కన తన భార్య కనిపించడం లేదేంటి, ఇంతకీ మీ పెద్ద కొడలు ఎక్కడా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక పెద్ద కొడలు ఎక్కడా అని అంటూ ఉంటే ఒకరికొకరు ముఖముఖాలు చూసుకుంటారు, ఎవ్వరూ మాట్లాడరు. కానీ అవని అయితే పిలవని పేరెంటానికి ఎందుకు వెళ్ళటం, అత్తయ్య గారికి కోపం ఎందుకు తెప్పించటం అని మన మనసులో అవని అనుకుంటుంది. కానీ అవని ఇక ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉండగా ప్రణతి కాల్ చేసి ఏడుస్తూ జరిగిందంతా చెప్పటంతో నేనొస్తాను, ఎంగేజ్మెంట్ టయానికి నేను వస్తాను అని ప్రణతికైతే మాట ఇస్తుంది మన అవని. సో అవని ఎక్కడా, మీ పెద్ద కొడలు ఎక్కడా అని పెళ్లి కొడుకు వాళ్ళు అడుగుతూ ఉండగా ఇంట్లోకి ఎంట్రీ ఇవ్వటంతో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్కి గురి అవుతారు. నమస్కారం అండి, నేనే పెద్ద కొడలు అవనిని, అక్షయ్ గారి భార్యని అని అనగానే లక్షణంగా ఉన్నావమ్మా, నిన్ను చూస్తుంటుంటుంటే చూడముచ్చటగా ఉంది, మీ జంటను చూస్తుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉన్నారు అని అనగానే ఇక అవని నవ్వుతూ ఉంటుంది. కానీ జనాల దగ్గర పెళ్లి కొడుకు వాళ్ళ దగ్గర ఏమీ మాట్లాడలేక ఇక వెంటనే మౌనంగా ఉండిపోతూ ఉంటే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను మీకు కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పేసేసి అవని తీసుకోండి అని చెప్పేసేసి ఇక పెళ్లి కూతుర్ని తీసుకొని రావాలి కదా, నేను వెళ్ళి ప్రణతిని రెడీ చేసి తీసుకొని వస్తాను అని చెప్పేసేసి అవని అయితే పైకైతే వెళ్తుంది. పిలవకపోయినా లోపలికి వచ్చి కలిసిపోయి పెళ్లి కొడుకు వాళ్ళకు కాఫీలు ఇచ్చి ఇంట్లో పెద్దరికంతో చలామణి అయిపోవటంతో ఇటు పక్క శ్రేయాకి అటు పక్క పల్లవికి ఏమీ అర్థం కాదు. ఈ అవని పిలవకపోయినా వచ్చిందంటే ఏదో ఉందా, తెలుసుకొని తీరుతాను అని చెప్పేసేసి ఇక మన పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండంగా అవని, అమ్మ ప్రణతి, అమ్మ ప్రణతి, ఏంటమ్మా ఏడ్చావు, ఇంటికి రా వదినా చెప్తాను అన్నావు, ఏం జరిగిందమ్మా అని అనగానే ఇక వెంటనే అక్కడ ప్రణతిని తీసుకుని రమ్మని అంటున్నారు. నువ్వు జరుగు అని చెప్పేసి పల్లవి అయితే లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే వదినా వదినా అని ప్రణతి ఒకటే ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని కోపంతో పల్లవి చెంప పగలకొట్టి, నీకు అర్థం కావటం లేదా, మర్యాద ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా అని చెప్పేసేసి పల్లవిని అయితే బయటకైతే పంపించేస్తుంది. అమ్మ ప్రణతి, నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవద్దు, నువ్వు ఇంతలా బాధపడుతున్నావంటే నీ మనసులో ఏదో తీరని కష్టం ఉందని నాకు అర్థమైంది, అదంతా ఏంటమ్మా చెప్పమ్మా అని అంటూ ఉంటే, వదినా నేను ప్రశాంత్ అనే ఒక అబ్బాయిని ఎగ్జామ్స్ కోసం హాస్టల్కి వెళ్ళినప్పుడు ప్రేమించాను, అతను కూడా నన్ను చాలా బాగా ప్రేమించాడు. ఇప్పుడు ఏమో తీరా చూస్తే అతను వచ్చేసేసి ఇక పెళ్లి చేసుకో, నాకు ఎంగేజ్మెంట్ జరుగుతుందంటుంటే ఎంగేజ్మెంటే కదా పెళ్ళి కాదు కదా అని నన్ను నెక్లెస్ చేసి నన్ను రెగ్యులేట్ చేసేస్తున్నాడు. నన్ను ఏమాత్రం పట్టించుకోవటం లేదు. అతని చేతిలో మోసపోయానేమోనని భయం వేస్తుంది. మరో పక్క ఇష్టం లేని పెళ్లి చేసుకుని లండన్కి వెళ్ళటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నా మనసులో ప్రశాంతే ఉన్నాడు, కానీ ఇప్పుడేమో ప్రశాంత్ పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడే చేసుకుంటాను, అవేమీ మాట్లాడుకోకుండా ఎంగేజ్మెంట్ జరిగిపోనీలే అంటున్నాడు. ఈ ఎంగేజ్మెంట్ జరిగితే సగం పెళ్ళి అయిపోయినట్టే కదే వదినా, అందుకోసమే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉండటంతో సరే అయితే నువ్వేమీ బాధపడద్దు, కిందకి వెళ్ళి అంతా నేను చూసుకుంటాను అని చెప్పేసేసి అవని అయితే వచ్చేస్తుంది. అవని కిందకి రాగానే రాజేంద్ర ప్రసాద్, అదేంటమ్మా అవని ప్రణతిని తీసుకుని రాలేదేంటి, ప్రణతి ఎక్కడా అని చెప్పేసి అనగానే, అంటే మావయ్య గారు అది అది అని అంటూ ఉంటే, అదేంటమ్మా పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మని అంటే నువ్వు నీళ్లు నములుతున్నావేంటి, ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి పెళ్లి కొడుకు వాళ్ళు అంటూ ఉంటే, ప్రణతికి ఎగ్జామ్స్ అయ్యి వారం రోజులు కూడా కాలేదు కదండి, తను ఇంకా హయ్యర్ స్టడీస్ చదువుకోవాలి అనుకుంటుంది. ప్రణతి చిన్నపిల్ల కదా, టూ ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అంటుంది. అందుకోసమే ఈ పెళ్లికి ఎంగేజ్మెంట్ ఇవాళ చేసుకోవటం తనకి ఇష్టం లేదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అదేంటది మొత్తం కనుక్కొని ఇష్టమైన తర్వాతే కదా మేం వచ్చాం, ఏం రాజేంద్ర ప్రసాద్ గారు ఇంటి దాకా తీసుకుని వచ్చిన తర్వాత మా పరువును తీయాలనుకుంటున్నారా అని అనగానే, అయ్యో అది కాదండి, నా మాట ఒకసారి వినండి. ఆ అమ్మాయికి భయం భయంతో పెళ్లి చేసి లండన్ పంపించేసిన తర్వాత అక్కడ భయపడుతూ జీవితం మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉండి మీ అబ్బాయి జీవితం ఇటు మా ప్రణతి జీవితం నాశనం అవటం కన్నా ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోకుండా ప్రశాంతంగా ఒక టూ ఇయర్స్ తనని ఇంకా చదివి చదివిస్తే తన లైఫ్ కూడా బాగుంటుంది, తనకి కూడా కొన్ని ఎయిమ్స్ ఉన్నాయి, అందుకోసమే పెళ్ళిని కొంచెం వెనక అడుగు వేస్తుంది, అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పేసి అందుకోసమే ఈ ఎంగేజ్మెంట్ జరిపించుకోవటానికి తనకు ఇష్టం లేదు అని చెప్పేసి అనగానే, ఇదేదో ముందు చెప్తే మా టైం వేస్ట్ అయ్యేది కాదు, మా అబ్బాయిని లండన్ నుంచి రమ్మని వాళ్ళం కానే కాదు, ఈ బోటు సంబంధానికి ఎంగేజ్మెంట్ పెట్టుకుందామని ఇక్కడ దాకా వచ్చాం, అసలు మీ మీద మాకు పరువు నష్టం దావా వేయాలన్నంత కక్ష పుడుతుంది, పదండ్రా వెళ్దాం, పిలిచి మరీ తిట్టించుకున్నట్టు పరువు తీయించుకున్నట్టు ఉంది ఇక్కడ అని అనగానే, అయ్యో ఆగండి, నా మాట వినండి వదిన గారు అని పార్వతి అంటూ ఉంటే, ఇంకేం వినాలి, నీ పెద్ద కొడలు అంతా చెప్పేసిన తర్వాత ఇంకేం వింటాం అని చెప్పేసి ఇక వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే పార్వతి అవని చెంప పగలకొట్టి, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ప్రణతికి ఈ పెళ్లి ఇష్టం లేకపోవడం ఏంటి, ఇంకా చదువుతానండమేంటి, అయినా నిన్నెవరు పిలిచారు ఈ ఇంటికి? పిలవని పేరంటానికి వచ్చిందే కాకుండా బంగారం లాంటి సంబంధాన్ని చెడగొడతావా? అంతేలే, నిన్ను నేను ఇంటి నుంచి తరిమేశానని చెప్పేసి నా కూతురు పెళ్లి విషయంలో అడ్డుపడి నా కూతురికి మంచి జరగకూడదా ఉండాలని చెప్పేసి ఈ రకంగా చేస్తున్నావన్నమాట అని అనగానే, అయ్యో అత్తయ్య గారు ముందు నా మాట వినండి అని అనగానే, దయచేసి నువ్వు నన్ను అత్తయ్య అని పిలవద్దు, వినటానికి నాకు చాలా ఇరిటేట్గా ఉంది అని పార్వతి అంటూ ఉంటుంది. మావయ్య గారు మీరైనా నా మాట వినండి, నిజానికి ఈ పెళ్ళి మన ప్రణతికి ఇష్టం లేదు అని అంటూ ఉంటే, ఎందుకు ఇష్టం లేదు, నిన్నటిదాకా మాతో ఇష్టమనే చెప్పింది అని అనగానే, ఎందుకు ఇష్టం లేదంటే కారణం ప్రణతి మనసులో మరొక అబ్బాయి ఉన్నాడు కాబట్టి అని చెప్పేసి అవని నిజాన్ని బయట పెట్టంగానే ఇంటిల్లాది పది షాక్ అయిపోతారు. ఏంటి, నిన్నటిదాకా మన ఇంట్లోనే ఆడుతూ పాడుతూ చిన్నపిల్లలాగా ఉన్న ఈ ప్రణతి ఒకరిని ప్రేమించిందంటే నేను నమ్మాలా? నా కూతురు, నా పెంపకంలో పెరిగిన కూతురు ఎవరినో ప్రేమించి ఇంటి పరువును తీస్తుందంటే నేను నమ్ముతాననుకుంటున్నావా అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే ప్రణతిని పిలవిద్దామని చెప్పేసి ఇక కమల్ శ్రీకర్ వాళ్ళు ప్రణతి నువ్వు కిందకి రా అని చెప్పేసి అనగానే ప్రణతి కిందకి వస్తుంది. ఈ లోపల పల్లవి ప్రణతి ఒప్పుకోకుండా ఉండాలని, ప్రణతికి ఇంటి పరువు ముఖ్యం, అంతేకాదు బంగారం లాంటి అత్తయ్య మావయ్య పెంపకంలో పెరిగింది, ప్రణతి ఎప్పటికీ కూడా తప్పటడుగులు వేయదు, ఎందుకని చెప్పేసేసి నీ జీవితం నాశనమైపోయిందని ఈ ఇంట్లో ఉన్న వాళ్ళెవరికీ మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి పల్లవి అయితే అవనికి క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల అమ్మ ప్రణతి నిజం చెప్పు, నువ్వు ఎవరినో ప్రేమించావని ఈ అవని నీ మీద నీలాపనిందలు వేస్తుంది, అవంతా నిజమా అబద్ధమా? నువ్వెవరినైనా ప్రేమించావా? నీ మనసులో వేరే వ్యక్తిని పెట్టుకుని ఈ ఎంగేజ్మెంట్ని ఆపావా అని చెప్పేసేసి అందరూ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేయంగానే ప్రణతి లేదు, నేనెవరిని ప్రేమించలేదు అని చెప్పేసేసి గబాగబా పైకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే పల్లవి, విన్నారు కదా అత్తయ్య, పల్లవి డేర్ అండ్ డాష్గా నేను ఎవరిని ప్రేమించలేదు అని చెప్పింది. ఇదంతటికీ కూడా కారణం మంచి సంబంధాన్ని చెడగొట్టాలని అవనిని ఇదంతా చేసింది. బయటకు గెంటేసినందుకు మన కుటుంబం మీద కక్ష సాధింపు చర్యలు చేస్తుంది ఈ అవని అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా? ఇంతకాలం అవని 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 అని చెప్పేసి వెనకేసుకొని వచ్చారు కదా. కుటుంబంలో శుభకార్యం జరుగుతుంటుంటే చూస్తూ ఓర్వలేక మన ఇంటికి మంచి జరగనివ్వకోకుండా మన ప్రణతికి మంచి సంబంధం రాకోకుండా అడ్డుపడింది ఈ అవని. ఇక లాభం లేదు. నువ్వు ఈ సంబంధాన్ని ఎందుకు ఆపావు? కేవలం ఈ ఇంటి పెద్ద కోడలు హక్కులతో ఈ ఇంటికి బాధ్యతగా ఉన్న కోడలిగా అక్షయ్కి భార్యగా అవడం బట్టే కదా ఈ ఇంట్లోకి నువ్వు మళ్ళీ అడుగు పెట్టగలిగావు. అదే నీకు ఆ హక్కు బాధ్యత లేకపోతే నువ్వు ఈ ఇంట్లోకి అడుగు పెట్టవు కూడా. కాబట్టి ఇప్పుడే ఈ క్షణమే నేను నీకు ఎలా అయితే హక్కు లేకుండా చెయ్యాలో నాకు బాగా తెలుసు అని డాక్యుమెంట్స్ని తీసుకొని వచ్చి, ఏరా అక్షయ్, అమ్మగా చెప్తున్నాను, అవనిని వదిలించుకోవటం కోసం నేను లాయర్ గారితో మాట్లాడి డాక్యుమెంట్స్ ఎప్పుడో రెడీ చేశాను, దీని మీద సంతకాలు పెట్టండి. సంతకం పెడతావా పెట్టవా అవని? పెట్టు అని చెప్పేసేసి, నువ్వు నిజంగానే ఈ ఇంటి మంచి కోరేదానివే అయితే, నిజంగానే పల్లవి ప్రణతి జీవితం బాగుండాలని కోరుకున్న దానివే అయితే, ఈ ఇంటి మీద నీకు గౌరవం ఉన్నదానివైతే అక్షయ్తో విడాకుల పేపర్ల మీద సంతకం చెయ్యి అని చెప్పేసి అనగానే సంతకం అయితే చేసేసి కన్నీళ్లు పెట్టుకుంటూ అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ్తో కూడా సంతకం రేపైనా చేయించుకోవచ్చు, ఇక లాయర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వెళ్ళైనా చేయించుకోవచ్చు. ముందు ప్రణతి పెళ్ళి అవ్వకుండా ముందుగానే ఈ అవని యొక్క దరిద్రాన్ని వదిలించుకోవాలి విడాకుల ద్వారా అని పార్వతి అయితే ఈ రకంగా నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక పల్లవికి చాలా సంతోషం. హమ్మయ్య, నేను చేయలేనిది అత్తయ్య చేసి చూపిస్తున్నారు. ఇద్దరికి విడాకులు వచ్చేస్తే అవని అక్కకు ఎప్పటికీ ఇంటి మీద హక్కు అనేదే ఉండదు అని చెప్పేసి పల్లవి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. మరోపక్క రాజేంద్ర ప్రసాద్ ప్రణతి తన మనసులో విషయాన్ని భయంతో బాధ పెట్టి చెప్పలేదు అని నా అభిప్రాయం అని అనుకుంటూ ఉంటాడు. ఏంటండి ఎందుకలా అలా మౌనంగా ఉన్నారు అని అనగానే, ఏమీ లేదు పార్వతి, మన కళ్ళ ముందు జరుగుతున్నది మంచేదో చెడేదో నిర్ణయాలు తీసుకోలేక దుస్థితిలో ఉన్నాం అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, అవని విషయంలో నువ్వు చాలా తప్పు చేశావనిపిస్తుంది. ప్రణతి నిజంగానే ఎవరినో ప్రేమించి అందరిలోనూ నిజం చెప్పడానికి భయపడి అబద్ధం చెప్పేసేసి వెళ్ళిపోయింది. నువ్వు తెలియకోకుండా విడాకుల దాకా వెళ్ళిపోయావేమోనని మాకు అనిపిస్తుంది అని అనగానే, ఏంటండి మీరు చెప్పేది అని అంటూ ఉంటే, కూతురు మీద నమ్మకం ఉండొచ్చు, అలా అని ఎదిగిన కూతురు మీద గుడ్డి నమ్మకం ఉండటం అంత మంచిది కాదు. కాబట్టి ప్రణతి మనసులో నిజంగానే ఇంకో అబ్బాయి ఉన్నాడా లేదా అని తల్లిగా నువ్వే నిర్ణయం తీసుకోవాలి, తల్లిగా నువ్వే తెలుసుకోవాలి పార్వతి అని చెప్పేసి అనగానే, నువ్వు చాలా తప్పు చేసావని అనిపిస్తుంది అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అనటంతో పార్వతీకి బల్బు అయితే వెలుగుతుంది. ఇక వెంటనే పార్వతి వచ్చేసేసి, మొత్తానికి ఏమో ఇక ప్రణతి ప్రేమిస్తుందా లేదా అన్న విషయం తెలుసుకోవటం కోసం ప్రణతి లేని సమయంలో రూమ్లోకి అయితే వెళ్తుంది. ప్రణతి బ్యాగు, ప్రణతి కబోర్డ్స్ అన్నీ ఓపెన్ చేసిన తర్వాత ప్రణతి ప్రేమిస్తున్న Prashanth, Prashanth weds Pranathi, I love you Prashanth అని గ్రీటింగ్ కార్డ్స్ ఉండటం, ప్రశాంత్ ఫోటో ఉండటం ఇవన్నీ చూసి అంటే అవని చెప్పింది నిజమే అన్నమాట, నేనే నిజమేంటో తెలుసుకోలేకపోయానన్నమాట అని చెప్పేసేసి ఇక వెంటనే మన పార్వతి అయితే అవునండి మీరు చెప్పింది నిజమే, మన అమ్మాయి మరొక అబ్బాయిని ప్రేమిస్తుంది అని చెప్పేసి అనగానే ప్రేమించడమే కాదు, ఆ అబ్బాయి నిజంగానే మన అమ్మాయిని ప్రేమించినట్టయితే ఈ ఎంగేజ్మెంట్ ఆప ఈ ఎంగేజ్మెంట్ ఆపేవాడు. కానీ ఎంగేజ్మెంట్ ఆపకోకుండా ఉన్నాడంటే ఆ అబ్బాయి మన ప్రణతిని ఇష్టం పడి మోసం చేస్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంది అని అనగానే అది కూడా తెలుసుకుంటానని చెప్పేసేసి ప్రశాంత్ అయితే మన రాజేంద్ర ప్రసాద్ పార్వతి పల్లవితో ప్రణతితో మాట్లాడాలి, ప్రణతి మనసులో ఏముందో బయట పెట్టాలని కోసం ప్రణతితో మాట్లాడదామని వెళ్తారు. ఈ లోపల ప్రణతి తన ఫ్రెండ్తో, ప్రశాంత్ నన్ను ఎంత డీపుగా ప్రేమించాడు, నేను కూడా ప్రశాంత్ని అలాగే ప్రేమించాను, కానీ ఎంగేజ్మెంట్ అనేసరికి ప్రశాంత్ నా ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాడు. ప్రశాంత్ జరిగేది ఎంగేజ్మెంటే కదా, పెళ్ళి కాదు కదా, పెళ్ళి అయినప్పుడు చూసుకుందాంలే అని నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి ప్రణతి అంటూ ఉంటే రాజేంద్ర ప్రసాద్ ప్ర పార్వతి ఈ మాటలన్నీ విన్న తర్వాత షాక్ అయిపోతారు. అవతల వ్యక్తి ప్రణతిని నెగ్లెక్ట్ చేస్తున్నాడు అని చెప్పేసేసి. అయితే ఈ లోపల అవని అవతల వ్యక్తి ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నాడో తెలుసుకొని ఇక బుద్ధి వచ్చేటట్టు చేసి ప్రేమించినప్పుడు పెళ్లి చేసుకునే ధైర్యం కూడా ఉండాలని ఆ అబ్బాయికి మంచిగా చెప్పి ప్రణతికి అలానే ఆ అబ్బాయికి ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేయాలని అవని ప్రతిరోజు కూడా డ్యూటీ చేసుకుంటూ ఆ అబ్బాయి గురించి వెతుకుతూ ఆ అబ్బాయి గురించి మాట్లాడుతూనే ఉంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఆ అబ్బాయిని ప్రణతిని పెళ్లి చేసుకోకుండా అడ్డుపడేది ఎవరో కాదు, పల్లవి. పల్లవి వాళ్ళ నాన్న. ఈ ఇంట్లో ముప్పతిప్పలు రావాలి అంటే, ప్రణతి జీవితం నాశనం అవ్వాలి అంటే ఈ పెళ్లికి ఆ అబ్బాయి ఒప్పుకోకూడదు అని చెప్పేసి వాడికి డబ్బిచ్చి ప్రేమించావు, అలానే పెళ్లి చేసుకోమని రోలుందా ఏంటి, నువ్వు ప్రణతిని పెళ్లి చేసుకోకూడదు అని చెప్పేసేసి చక్రధర్ అలానే పల్లవి ఇద్దరు కూడా ఆ వ్యక్తిని తన వైపుకు లొంగ పెట్టుకొని డబ్బులు ఇస్తూ బెదిరిస్తూ ఉంటూ ఉంటారనమాట. ఈ రకంగా అవని ప్రతిరోజు ఆ అబ్బాయి గురించి డిస్కషన్ చేస్తూ ఉండటంతో ఆ అబ్బాయి చివరాఖరికి ఇప్పుడే ఎక్కడో పార్కు దగ్గరికి వెళ్ళాడని తెలియటంతో పార్కు దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక ఎందుకు వెళ్ళాడు, ఆ అబ్బాయిని పార్కు దగ్గర మాట్లాడి ప్రేమ అంటే ఎంత విలువైనదో, మధ్యలోనే ప్రేమించిన అమ్మాయిని మోసం చేయటం తప్పు అని పెళ్లికి ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పేసేసి మాట్లాడతానని అవని వెళ్తుంది. తీరా వెళ్ళేసరికి చక్రధర్ ఒక పక్క, పల్లవి ఒక పక్క ఆ అబ్బాయికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రేమ దోమ అనే ఫీలింగ్స్ తోటి నువ్వు పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోవటానికి వీల్లేదు, మొన్న డబ్బు ఇచ్చాం కదా, ఇదిగో ఇంకా డబ్బు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రణతి మెడలో తాలిబొట్టు కట్టకూడదు, అంతగా కావాల్సి వస్తే మీ చుట్టాల్లో అమ్మాయిని ఒక వారం రోజుల లోపల సంబంధం చూసుకొని పెళ్లి చేసుకో అని చెప్పేసి వాళ్ళైతే ఆ అబ్బాయికి ప్రశాంత్కి డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇదంతా చూసిన మన పల్లవి అవని అయితే షాక్ అయిపోతుంది. ఇక అవని నా నా ఆడబొడుచు జీవితానికి నువ్వు ఇంత చింత చండాలంగా ప్లాన్ చేస్తావా అని చెప్పేసి ఆ వీడియో మొత్తాన్ని రికార్డ్ చేస్తుంది. వీడియో మొత్తం రికార్డ్ చేసిన తర్వాత ఇక రాజేంద్ర ప్రసాద్ ప్రణతికి జీవితం ఇలా అయిపోతుందని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉండగా రాజేంద్ర ప్రసాద్కి హార్ట్ అటాక్ లాగా అనిపిస్తుంది. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్స్ వేసి వెళ్తారు. ఆయన చాలా స్ట్రెస్కి గురి అయిపోయారు అని చెప్పేసి ఇక వెంటనే అవని మావయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పేసి ఇంటికైతే వస్తుంది. మావయ్య గారు మీరేమీ భయపడద్దు మావయ్య గారు, అవని ఇక మన ప్రణతి ఎవరి చేతిలోనూ మోసపోలేదు. ప్రణతి పె ప్రణతి ప్రేమించిన వ్యక్తి ప్రణతిని పెళ్లి చేసుకోకుండా కొన్ని దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయి అని అనగానే ఎవరమ్మా అది అని అంటూ ఉంటే వీడియోని చూపిస్తుంది. వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజేంద్ర ప్రసాద్. అయితే చాటుగా పార్వతి అదంతా కూడా వినేస్తుంది. ఆ వీడియోని చాటుగా ఉండి అంతా చూసేస్తుంది. ఒక్కసారిగా నా కూతురుకి చెడు చేయాలనుకుంటున్నది పల్లవి తన తండ్రా, నా పెద్ద కొడలికి విడాకులు అనే ఒక నిర్ణయం తీసుకొని విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టించుకున్నప్పటికీ కూడా ఇంకా నా కుటుంబం గురించి మా ఆలోచిస్తూ నా కుటుంబ సంతోషం గురించి ఆలోచించి తన జీవితాన్ని పణంగా పెట్టి మరీ నా కూతురు జీవితాన్ని కాపాడుతూ ఉంటే ఈ పల్లవి తన తండ్రి ఇద్దరూ కూడా నా కూతురు జీవితం నాశనం అయిపోవాలని, ప్రేమించిన వాడితో పెళ్లి జరగకూడదని, నా కూతురు సూసైడ్ చేసుకునే దాకా తెచ్చుకోవాలని ఈ రకంగా ప్లాన్ చేస్తారా అని పార్వతి అయితే పల్లవి యొక్క నిజస్వరూపం, అవని యొక్క మంచితనం ఆ వీడియోతో తెలుసుకుంటుంది. అమ్మ అవని అని చెప్పేసి లోపలికి వచ్చి నన్ను క్షమించమ్మా, క్షమించు, నీ జీవితమే నీ కాపురమే కూలిపోయేటట్టు చేస్తే నా కూతురు జీవితం కోసం ఇంత పరితపిస్తున్నావా? ఆ పల్లవి నిజస్వరూపం నేను ఇంతకాలం తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించమ్మా అవని అని పార్వతి అంటూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి పల్లవి అంతు తేలుస్తాను అని అనగానే వద్దు అత్తయ్య గారు, పల్లవి ఇంట్లో ఉండే ఇన్ని వేషాలు వేస్తుందే, బయటకు వెళ్ళిపోతే ఇంకెంత చేస్తుంది, కాబట్టి తను కడుపుతో కూడా ఉంది, అందులోనూ మన కమల్ చాలా ఎమోషనల్, కోపంతో ఏదైనా చేయొచ్చు, కమల్ కాపురం నాశనం అయిపోవడం కూడా ఇష్టం లేదు, ఈ ఇంట్లోనే ఉంటూనే పల్లవికి బుద్ధి వచ్చేటట్టు చెయ్యాలి, కానీ పల్లవిని గెంటేస్తే మనకేమొస్తుంది అత్తయ్య గారు అని చెప్పేసి ఆవని మరొకసారి తన మంచితనాన్ని చాటుకుంటుంది. ఇది friends latest episode. Next time జరుగుతుంది.